మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆశీర్వాదాలకు కారకుడైన యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించిన మనము ఆయన చిత్తము నెరవేర్చు వరకు వేచి ఉండవలెనని, తద్వారా మనము దేవుని నుండి పొందిన వాగ్దానములను, దాని శ్రేష్టతను, ఫలములను పొందే శక్తిని కలిగి ఉందుమని నేటి వాక్య వాగ్దానం తెలియజేస్తుంది. అయితే ఆ విధముగా పొందాలంటే ఓర్పు, సహనము, విశ్వాసంతో కూడిన నిరీక్షణ మనకు ఉండాలి. దేవుని ద్వారా సంపూర్ణముగా ఆయన ఇచ్చే ఫలములను మనం పొందాలని దేవుని అందలి విశ్వాసంలో నుండి తప్పిపోకుండా కాపాడుకోవాలి. కాబట్టి నేడు దేవుడిచ్చిన వాగ్దానమును ధైర్యము కలిగి ఆయన సంకల్పమును నెరవేర్చుకునే వరకు మెలకువ కలిగి ప్రార్థన చేసుకోవాలి, సాధించుకోవాలి. విసుగుట వలన విశ్వాసము కోల్పోదుము. నెరవేర్పు ఆలస్యమవుతుందని విసుక్కొనుట వలన చీకటి శక్తులకు సందు దొరికి మనల్ని దేవుని నుండి దూరం చేసి సమృద్ధి అయిన ఫలములను అందుకొనకుండా అడ్డుపరిచే అపవాదికి చోటియ్యక దృఢ విశ్వాసము కలిగి సాధించుకునే గొప్ప శక్తిని దేవాది దేవుని కోరితే మనకు అట్టి శక్తిని ఇచ్చి సాతానును తరిమి కొట్టును. అట్టి రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి నిశ్చయముగా శ్రేష్టమైన ఈవులను అందుకునే బలము మనెల్లరకు ఇచ్చి వాగ్దానములను వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ప్రార్థన. నీ చిత్తము చొప్పున మమ్మను నూతన వాగ్దానములతో నింపుచున్న ఆశీర్వాదములకు కారకుడైన మా యేసుక్రీస్తు ప్రభువా, ఈరోజు మేము విని ఉన్న ఈ వాక్య వాగ్దానములో వినిపింపచేసిన మర్మముకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు నిరంతరము ఇచ్చుచున్న వాగ్దానములను నెరవేర్చుకునే శక్తిని దయచేయుటకు ఇచ్చిన ఓరిమికై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అట్టి రీతిగా నీ యందు భయభక్తులు కలిగి నీ సన్నిధిలో వాగ్దాన ఫలములను అందుకునే భాగ్యములతో మాకు ధైర్యం ఇచ్చుచు ఫలములను దూరం చేసుకొనక నిరుత్సాహములో నిస్పృహలో ఉన్న మమ్ములను తెప్పరిల్ల చేసి సంపూర్ణ విశ్వాసము అనుగ్రహిస్తున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నీవు ఇచ్చే వాగ్దానము నెరవేర్పులను అందుకునే వరకు నిరీక్షణ దయచేసి నీ బిడ్డలుగా మమ్మలను గొప్ప దైవస్థితిలో నడిపే సన్నిధి సామర్థ్యము కోరుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ నీ సన్నిధిలో ప్రార్థన సహకారం కోరుచున్న నీ కుమార్తె నల్లి కామేశ్వరి గారి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. తన కుమారుడు వంశీచంద్ వివాహము కొరకు నీకు మొరపెట్టుకొనుచుండగా ఆలకించి అతనికి సాటి అయిన సహాయం మంచి పెండ్లి కుమార్తెను పంపి ఘనమైన వివాహము జరిగించుము. వంశీచందును నీ బిడ్డగా నీ సన్నిధిలో నిరంతరము స్థిర నివాసిగా ఉండగల భాగ్యమును దయచేయుము. నీవు త్వరగా వారి యొక్క తలుపులను తట్టి శాంతి సమాధానం నీ కుమార్తెకు అనుగ్రహించుము. మరో సహోదరి గంగాభవాని గారి అంశముల కొరకు ప్రార్థిస్తున్నాము. తన భర్త ఆరోగ్యం కుదుటపడాలని నీకు మొరపెట్టుకొనుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి స్వస్థపరచుము, సాక్షిగా నిలుపుము. తన కుమార్తెకు మంచి సదుపాయము గల సురక్షితమైన ప్రదేశము అనుగ్రహించుము. రాధా సత్యనారాయణ గారి కోసము ప్రార్థన చేయుచున్నాము. సహోదరుడు అంశములను పలుమార్లు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఆలకించి దీవించి వర్ధిల్ల చేయమని ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి కోరి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.